Welcome back to our channel. Time to change gear oil. సర్వీస్లో ముందుగా మనం చేయాల్సింది ఆయిల్ చెకింగ్. ఆయిల్ బ్లాక్గా మారితే అది వెంటనే చేంజ్ చేసుకోవాలి. ముందు బ్లాక్ అయిపోయిన ఆయిల్ని బయటకు తీసి దాని తర్వాత కొత్త ఆయిల్ని పోసుకోవాలి. ఈ విధంగా మనం చేయలేదంటే మోటార్ హీట్ని తట్టుకోలేక వైండింగ్ అనేది కాలిపోతుంది. ఇలా జరగకుండా ఉండాలంటే తప్పనిసరిగా ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఆయిల్ అనేది చెక్ చేయించుకోవాలి మీ సర్వీస్తో పాటు. మన వెహికల్లో ఇంజన్ ఆయిల్ ఎంత ఇంపార్టెంటో మనకి మోటార్లో కూడా ఇది గేర్ ఆయిల్ అనేది అంతే ఇంపార్టెంట్. అందుకని పూర్తిగా ఆయిల్ ఉన్నదంతా తీసేసి బ్లాక్ అయిపోయిన ఆయిల్ కొత్త ఆయిల్ అనేది పోసుకోవాలి. కొంచెం పైనుంచి కొత్త ఆయిల్ అనేది పోసుకొని లైట్గా ఆ కొత్త ఆయిల్ వచ్చేదాకా బ్లాక్ ఆయిల్ని లాగుతూనే ఉండాలి. వచ్చేసాక పూర్తిగా నట్ పెట్టుకొని టైట్ చేసేసుకోవాలి. టైట్ చేసిన తర్వాత మనం తెచ్చుకున్న ఆయిల్ ఆయిల్ అనేది పోసుకోవాలి. మనం తెచ్చిన త్రీ లీటర్స్ ఫస్ట్ ఒక లీటర్ ఇందులో పోసేసుకుందాం. ఫస్ట్ సపరేట్గా తీసింది. మనకి ఇది త్రీ లీటర్స్ కెపాసిటీ కాబట్టి మనం ఓన్లీ త్రీ లీటర్స్ మాత్రమే పోసుకోవాలి, అంతకన్నా ఎక్కువ మాత్రం పోసుకోకూడదు. ఈ విధంగా మీ మోటార్లో కూడా గేర్ ఆయిల్ అనేది చేంజ్ చేయించుకోండి. చేయించుకోవడం వల్ల మీ మోటార్ అనేది సేఫ్గా ఉంటుంది, ఇంకోటి స్మూత్గా కూడా నడుస్తుంది. Thank you for watching.